ఏజే అది ఎక్కడి నుంచి తేవాలి?
డెబ్బై వేల కోట్లు ఇవ్వాలి దగ్గర దగ్గర.
హ్మ్.
మళ్ళీ ఈయన పిఆర్సీ వేస్తానంటున్నాడు, పిఆర్సీ ప్లస్ ఇంటర్మ్ రిలీఫ్ ఇస్తానంటున్నాడు, ఇవన్నీ పెరుగుతాయి.
హ్మ్. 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 పెరుగుతాయి మళ్ళీ. హ్మ్. హ్మ్.
అప్పుడు దగ్గర దగ్గర ఎనభై వేల కోట్లు అవుతాయి.
హ్మ్.
అవి ఎక్కడి నుంచి తెచ్చియాలి?
అదే కదా! హ్మ్.
ప్లస్ రోడ్లు వేసేస్తాం, అవి కట్టేస్తాం, ఇవి కట్టేస్తాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర వాళ్ళు వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం మినిమంలో మినిమం రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చులకు అవుతాయి.
హ్మ్.
జీతాలు కావచ్చు, మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, అప్పు తీసుకుని ఉంటారు కదా ఇప్పటికీ jagan గవర్నమెంట్, దాని మీద వడ్డీ కిస్తీ కట్టాలి కదా, అది ముప్పై నలభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే రెండు లక్షల పదివేల కోట్లు చెల్లించాలి ఏడాదికి, చెల్లింపులు జరగాలి ఇవన్నీ పెట్టి.
హ్మ్. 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 కానీ కే ఆహ్, కేంద్రం లేదంటే బ బీజేపీ కేంద్రం అనకూడదు. ముందే జాగ్రత్త పడిందా? వాళ్ళ ఫోటోలు ఎక్కడా లేకుండా, బీజేపీ కలర్ ఎక్కడా కనపడకుండా, కనీసం రాష్ట్ర నాయకులు బొమ్మలు కూడా, అంటే పొత్తులో ఉన్నారు కాబట్టి కావాలంటే లేసుకోవచ్చు, వేయకుండా. అంటే ముందు ప్రింట్ అయిపోయి వచ్చేసి ఆయన పట్టుకోలేదంటే అనుకోవచ్చు. ముందే చాలా ప్రిపేర్డ్ గానే జరిగినట్టు కనిపిస్తుంది. అంటే కేంద్రం నుంచి బీజేపీ పెద్దల నుంచి అన్న వీళ్ళకి ఆదేశాలు వచ్చినాయి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి, మీ గొడవ మీరు చూసుకోండి అని. అదే ఈయనకి రా- సిద్ధార్థనాథ్ సింగ్ కూడా చెప్తే అందుకే దూరం అయ్యారా? బీజేపీ ముందు నుంచే వ్యూహాత్మకంగా ఉందా?
యాక్చువల్గా నిన్న మేనిఫెస్టో పొద్దున్న రిలీజ్ చేసే టైంకి మొత్తం అందరితో కలిపి ఉంది.
అవునా? హుహు.
మేనిఫెస్టో తెచ్చే టైంకి అక్కడికి నిన్న ఉదయం జరగాలి, పదకొండింటికి జరగాలి, అది పదకొండింటికి అని ఇచ్చారు టైం కూడా.
ఓకే. ఆ! హ్మ్. అవును. హ్మ్.
మేనిఫెస్టో ఇట్లా అని చెప్పి ఇటు పురంధేశ్వరిని వద్దని చెప్పి సిద్ధార్థనాథ్ సింగ్ని పంపమంది అధిష్టానం.
హ్మ్.
ఆయనకి చెప్పి పంపించింది ఏం చేయాలి, ఎందుకంటే పురంధేశ్వరి మొహమాటానికి పట్టేసుకుంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఆవిడ లేనట్టున్నారు కదా!
అప్పుడు మళ్ళీ అదే ఆవిడని ఆవిడ నెలద్దని చెప్పారనమాట.
నేను స్టేజ్ మీద రాలేదు. హ్మ్. హ్మ్.
ఈయన పంపించారు సిద్ధార్థనాథ్ సింగ్, పంపించి ఆయనకి ఏం చేయాలో ఆయనకి చెప్పారు.
అవును. హ్మ్.
అదేమో యోగి బ్యాచ్ కదా, అందుకని చాలా క్లియర్గా అది తీసేయమన్నారు.
హ్మ్. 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 హుహు.
అంటే ముందు చేసేద్దాం అంటే తర్వాత చేస్తామంటే అట్లా కుదరదు, మీరు అది.
ఇంకేముంటది?